కోళ్ల వైరస్ సోకిన ప్రాంతాలు మినహా ఇతర ప్రదేశాల్లో నిరభ్యంతరంగా బాగా ఉడికించిన కోడి మాంసం, గుడ్లను వినియోగించవచ్చని, వైరస్ కోళ్ల పూడ్చివేత ప్రక్రియ శాస్త్రీయ పద్ధతిలో కొనసాగుతుందని జిల్లా కలెక్టర్ చదలవాడ నాగరాణి తెలిపారు. గురువారం తణుకు మండలం వేల్పూరి గ్రామంలో జి కృష్ణ నందం పోల్ట్రీస్ ను జిల్లా కలెక్టర్ చదలవాడ నాగరాణి ఆకస్మికంగా తనిఖీ చేశారు. కోళ్ల షెడ్స్ లో ఆర్ఆర్టీ బృందాల ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న కోళ్ల పూడ్చివేత పనులకు ఆరా తీశారు. ఎలా పూడ్చి పెడుతున్నారో, మీకు యాంటీ వైరల్ డ్రగ్స్ ఇచ్చారా అని అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ చదలవాడ నాగరాణి విలేకరులతో మాట్లాడుతూ, వేల్పూరు జి కృష్ణానందం పౌల్ట్రీస్ లో ఉన్న ఐదు షెడ్లలో వైరస్ సోకిన కోళ్ల పూడ్చివేత ప్రక్రియ ఆర్ఆర్టీ బృందాల ఆధ్వర్యంలో యుద్ధ ప్రాతిపదికన కొనసాగుచున్నాయన్నారు. ఈ ప్రక్రియ నిర్వహణకు పశు వైద్యులతో కూడిన 22 రాపిడ్ రెస్పాన్స్ టీమ్స్ ను ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు. వైరస్ సోకిన కోళ్లను చంపి తవ్విన గుంటలో ఒక లేయర్ కోళ్లు, ఒక లేయర్ లైమ్, ఇలా లేయర్ బై లేయర్ వేస్తూ పూర్తి శాస్త్రీయ పద్ధతిలో సోడియం క్లోరైడ్, పొటాషియం పర్మాంగనేట్ వేసి కోళ్ల పూడ్చివేత చేపట్టడం జరిగిందన్నారు. పౌల్ట్రీలో సుమారు 20,000 కోళ్లు వరకు ఉన్నాయన్నారు. కోళ్లు పూడ్చివేత ప్రక్రియ అనంతరం షెడ్లో ఉన్న కోడి ఈకలను ఫైర్ గన్స్ ద్వారా క్లీన్ చేయడం జరుగుతుందని, అనంతరం షెడ్లను పూర్తి స్థాయిలో డిస్ఇన్ఫెక్ట్ చేయడం జరుగుతుందని తెలిపారు. ఆర్ఆర్ టీంలకు యాంటీవైరల్ డ్రగ్స్ ని కూడా అందజేయడం జరిగిందని, అలాగే సమీప పట్టణ, గ్రామీణ ప్రాంతాల్లో కూడా ప్రజలకు ఆరోగ్య పరీక్షలు నిర్వహించేందుకు డిఎంఅండ్హెచ్ఓను ఆదేశించినట్లు తెలిపారు.
ఇక్కడ ఈ వేల్పూరు కృష్ణానందం బర్డ్ పౌల్ట్రీ ఫామ్లో H5N1 avian influenza birds effect అయ్యి డెత్స్ అయ్యి అవ్వడం జరిగింది. అక్కడ ఇన్స్టిట్యూట్లో కూడా, భోపాల్ ఇన్స్టిట్యూట్లో కూడా ఇది బర్డ్ ఫ్లూ అని చెప్పి డిక్లేర్ అవ్వడంతో as per the standard operating procedure తగు చర్యలన్నీ కూడా తీసుకోవడం జరుగుతుంది. 21 రాపిడ్ రెస్పాన్స్ టీమ్స్ రావడం జరిగింది. ప్రతి టీము ఒక డాక్టర్ ప్లస్ ఒక ఫైవ్ అసిస్టెంట్స్ తోటి ఇక్కడికి ఇంచుమించు 120 మంది డాక్టర్స్, టెక్నీషియన్స్ అంతా కూడా ఈ కల్లింగ్ ఆపరేషన్స్ కూడా రావడం జరిగింది. ఈ కల్లింగ్ ఆపరేషన్ అంతా కూడా as per the standard operating procedure defined by the Government of India follow అయ్యి చేయడం జరుగుతుంది. ఇక్కడైతే అవసరమైన లైమ్, బ్లీచ్, తర్వాత పిట్స్ తావడానికి జేసీబీస్ ఇవన్నీ కూడా లోకల్ మున్సిపల్ కమిషనర్స్, గ్రామ పంచాయతీ నుంచి ఏర్పాటు చేయడం జరిగింది. తర్వాత టౌన్లో కానీ ఎక్కడ కానీ అన్నీ కూడా బయోఫెన్సింగ్ అంతా పాటించడం జరుగుతుంది. ఇప్పుడు బర్డ్స్ ఏదైతే ఉన్నాయో ఆ బర్డ్స్ 1 కిలోమీటర్ రేడియస్లో ఉన్న బర్డ్స్ ఇప్పుడు 20,000 వరకు ఉన్నాయి. వాటిలన్నింటినీ కూడా కల్లింగ్ ఆపరేషన్ చేసి చంపివేయడం జరుగుతుంది. చంపివేసి వాటిని యాజ్ పర్ ప్రొసీజర్ పిట్స్లో పాతి పెట్టేస్తారు. లైమ్ బర్డ్స్ ఈ లేయర్స్ కింద వేసి ఆ పిట్స్ క్లోజ్ చేయడం జరుగుతుంది. ఏదైతే ఫార్మ్స్లో ఖాళీ అయినాయో విత్ ఇన్ 1 కిలోమీటర్లో 5 ఫార్మ్స్ ఉన్నాయని చెప్పేసి ఉన్నాయండి. ఆ 5 ఫార్మ్స్లో కూడా బర్డ్స్ తీసేసిన తర్వాత complete disinfectant, formaldehyde, sodium hypochlorite, potassium permanganate ఇవన్నీ కూడా డిస్ఇన్ఫెక్టెంట్స్ పెట్టి క్లీన్ చేయడం జరుగుతుంది. ఈవెన్ బర్డ్ ఫెదర్స్ కూడా లేకుండా ఫైర్ గన్స్ తోటి వాటిలన్నింటినీ కూడా క్లియర్ జరుగుతుంది. అట్లాగే విలేజెస్లో కూడా టౌన్లో అంతా కూడా శానిటేషన్ మెజర్స్ అన్ని కూడా తీసుకుంటున్నాము. తర్వాత మెడికల్ అండ్ హెల్త్ నుంచి ర్యాపిడ్ టీమ్స్ అన్ని ఫామ్ చేసి time to time surveillance of public health ఎట్లా ఉన్నది అనేది తీసుకుంటున్నాము. అట్లాగే టీంలో పాల్గొన్న డాక్టర్స్ అందరికీ కూడా antiviral drugs, oseltamivir drugs అన్ని ఇవ్వడం కూడా జరిగింది. That we are taking necessary care. And public ముఖ్యంగా ఏంటంటే nothing to worry, that everyone, all the government is taking complete care. మనకి అక్కడి నుంచి కూడా time to time inform guide చేస్తూ ఉన్నారు.